ఈ ఉదయకాలం సమయం నాకు దేవుడిచ్చిన వాక్య భాగము మార్కు సువార్త 16, మార్కు సువార్త 15వ అధ్యాయము, మార్కు సువార్త 15వ అధ్యాయము 43వ వచనం నుంచి 45వ వచనం వరకు మనం చదువుకుందాం. 43 నుంచి 45 వరకు. గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయియ యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగాను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచేవాడు. పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయినా అని ఆశ్చర్యపడి ఒక శతాధిపతిని తన యొద్దకు పిలిపించి ఆయన ఇంతలోనే చనిపోయినా అని అతన్ని అడిగాను. శతాధిపతి వలన సంగతి తెలుసుకొని యోసేపునకు ఆ శవమును అప్పగించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రభు అయిన యేసు ఆ మరణించినటువంటి ఆ సమయంలో ఒక ముఖ్యమైన పని ఒక వ్యక్తి చేస్తున్నాడు. ఆయన అరిమతయి యోసేపు, అరిమతయ్య యోసేపు. మరి ఈ అరిమతయి యోసేపు గురించి చాలా కొద్దిగా ధ్యానిస్తూ ఉంటారు. ఈ అరిమతయి యోసేపు చాలా ప్రాముఖ్యమైన పని, మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఒక ప్రవచనాన్ని ఆయన నెరవేరుస్తున్నాడు. మరి అరిమతయి యోసేపు గురించి యెషయా గ్రంథంలోనే మరి ఆయన గురించి రాయబడింది. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 9వ వచనంలో మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ధనవంతుని యొద్ద ప్రభు అయిన యేసు ఉంచబడ్డాడంట. కాబట్టి ఈ అరిమతయి యోసేపు ప్రవచన నెరవేర్పుగా అరిమతయి యోసేపు కనిపిస్తున్నాడు. ఆయన గురించి పాత నిబంధనలోనే అరిమతయి యోసేపు గురించి ప్రకటించబడింది. మరి ఈ అరిమతయి యోసేపు గురించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు, అవి మన జీవితానికి అనుసరించాల్సినటువంటి చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. చూడండి, వాక్యం చెప్తుంది ఈ మార్కు సువార్త 15:43లో, సాయంకాలం అయినప్పుడు అరిమతయ్య యోసేపు తెగించి పిలాతు వద్దకు వెళ్ళాడంట. తెగించి పిలాతు వద్దకు వెళ్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏంటి తెగించి వెళ్ళడం ఏంటి?
తెగించి ఎందుకు వెళ్తున్నాడు? మరి మనం గమనిస్తే ప్రభు అయిన యేసు ఆయన శిలువ మరణానికి అప్పగించినప్పుడు గెత్సెమనే తోటలో ఆ రోమా సైనికులు ఆయన బంధించి తీసుకుపోయినప్పటి నుంచి మనం గమనిస్తే యేసు ప్రభు యొక్క శిష్యులైతేనేమి, ఆయనను వెంబడించిన వారైతేనేమి యేసుని విడిచిపెట్టి పారిపోయారు. అందరూ ఆయన విడిచిపెట్టారంట. ఆయన ఒంటరి అయిపోయాడు. మరి యేసు ప్రభు సిలువ వేసినప్పుడు కూడా ఒక్క యేసు ప్రభు శిష్యుడైన యోహాను ఒక్కడే ఆ సిలువ దగ్గర కనిపిస్తాడు. ఇంకా మిగతా కొద్ది మంది స్త్రీలు, యేసు ప్రభు తల్లితో పాటు కొంచెం మంది స్త్రీలు ఉంటారు. అంతే తప్పనిచ్చి మిగతా వాళ్ళందరూ కూడా ఎవరంటే గేలి చేయవాళ్ళు, అవమానపరిచేవారు, యేసయ్యను నిందించేవాళ్ళు, వీళ్ళతో ఆ స్థలం నింపబడింది. కానీ యేసు ప్రభు మరణించిన తరువాత అరిమతయి యోసేపు తెగిస్తున్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన తెగింపు అంటే యేసు ప్రభు యొక్క శరీరాన్ని తీసుకోవడానికి ధైర్యం చేస్తున్నాడు. యేసు ప్రభు యొక్క శరీరాన్ని తీసుకోవడానికి మరి ఎవరూ ధైర్యం చేసి వెళ్ళి చెయ్యని పనిని అరిమతయి యోసేపు చేస్తున్నాడు. పిలాతు అయినటువంటి క్రూరుడైనటువంటి న్యాయాధిపతి ఆయన అటువంటి వ్యక్తి దగ్గరికి మరి శిక్షించబడి మరణించినటువంటి ఒక వ్యక్తి శరీరాన్ని తీసుకొని పోయి అడగాలి అంటే దానికి ఎంతో తెగింపు కావాలి. అంతేకాకుండా ఆయన ఎవరై ఉన్నాడు అంటే అరిమతయి యోసేపు, వాక్యం చెప్తుంది మరి 43వ వచనంలో, అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచేవాడు. ఇతను ఎవరంటే ఘనత వహించిన సభ్యుడట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఘనత వహించిన సభ్యుడు అంటే యేసు ప్రభువుని శిక్షించినప్పుడు మరి ఆ యొక్క యెరూషలేములో 70 మంది పెద్దలతో కూడినటువంటి మహాసభ అనేది ఉంది. ఆ మహాసభ ఏం చేస్తారంటే వీళ్ళు ముఖ్యమైనటువంటి తీర్పులైతేనేమి, మరి దేవుని ఆలయంలో చేయవలసిన విషయాలైతేనేమి వీరు నిర్ణయాలు తీసుకుని ఉంటారు. అట్టి 70 మంది ముఖ్యులలో ఈయన ఒక ముఖ్యమైన సభ్యుడంట. మరి ఈ ముఖ్యమైనటువంటి ఈ సభ్యుడు ఆయన ఉన్నతమైన స్థానం ఆయనకునింది. సమాజంలో ఆయనకు ఒక ఉన్నతమైన స్థానాన్ని పెట్టి ఉన్నారు. మరి ఆ ఉన్నతమైన స్థానాన్ని ఆయన పక్కన పెట్టి దేవుని యొక్క లేదా ప్రభు అయిన యేసు యొక్క శరీరాన్ని ఆయన అడగడానికి తెగిస్తున్నాడు. ఎందుకంటే ఈయన వెళ్ళి యేసు ప్రభు యొక్క శరీరాన్ని అడిగాడు అని తెలిస్తే దానికి ఎంతో తీవ్రమైనటువంటి కొన్ని శిక్షలు అతను భరించాల్సి వచ్చేది. కానీ ఆయన ధైర్యముగా తెగిస్తూ ఉన్నాడు. తెగించి ప్రభు అయిన యేసు యొక్క శరీరాన్ని అడుగుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ దినాల్లో మనం గమనిస్తే చాలామంది క్రీస్తు కొరకు తెగింపుతో నిలిచే వాళ్ళు, తెగింపు కలిగిన వాళ్ళు మనకు కనపడటం. యేసు నిమిత్తము నేను నిలబడాలి, యేసు కోసము నేను నిలుస్తాను అనేటువంటి ధైర్యము చాలా కొద్ది మందిలో కనిపిస్తుంది. చాలామంది ఎలా ఉన్నారంటే, ఈయన కూడా అలాగే ఉన్నాడు. ఎలా ఉన్నాడు చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయము, యోహాను సువార్త 19వ అధ్యాయము 38వ వచనం, 19:38లో దేవుని వాక్యం చెప్తుంది, అటు తరువాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహంను తీసుకుపోవుటకు పిలాతు వద్ద సెలవు అడిగాడు. పిలాతు సెలవిచ్చాడు కనుక అతడు యేసు దేహం తీసుకొని పోయాడు. కాబట్టి చూసారా, ఈయన ఎవరంట? రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు. రహస్యం, బయటికి మటుకు యేసై శిష్యుడు కాదు. సమాజంలో ఎక్కడ నాకు అవమానం అవుతుందో, సమాజం నేను యేసయ్యను నమ్ముకున్నాను, నేను యేసయ్య బిడ్డను, నేను క్రైస్తవుడని చెప్పుకుంటే ఏమవుద్దో, నేను పాస్టర్ని చెప్పుకుంటే ఏమవుద్దో, నేను దేవుని యందు విశ్వాసం ఉంచి జీవిస్తున్నానని చెప్తే ఏమవుతుందో అని రహస్యముగా జీవించడం అరిమతయి యోసేపు జీవితంలో ఒక కాలంలో ఉండిందంట. ఆయన కూడా రహస్య శిష్యుడు, ధైర్యంగా యేసయ్యను అనుసరించడు. ఎందుకంటే ఆయనకి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి యేసయ్యను అనుసరించాలంటే. ఏంటి? సమాజంలో ఉన్నతమైన స్థితి, సమాజంలో గౌరవ మర్యాదలు. అంతేకాకుండా అరిమతయి యోసేపు ఎటువంటి వాడు మనం ఇంకోటి కూడా చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయము 57వ వచనం. 57వ వచనంలో ఏం చెప్తుందంటే, యేసు శిష్యుడుగా ఉన్న అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు. ఈయనెవరంట? అరిమతయి యోసేపు సామాన్యమైన వ్యక్తి కాదు, కోటీశ్వరుడు, ధనవంతుడు. అరిమతయి యోసేపు ధనవంతుడు, సమాజంలో ఉన్నతమైన స్థితి కలిగిన వాడు. మరి ఇవన్నీ వదిలిపెట్టుకొని నేను యేసు కోసం ఎలా నిలబడాలి?
నేను యేసయ్య శిష్యుణ్ణి అని నేను ఎలా యేసును అనుసరించాలి అని ఈ అరిమతయి యోసేపు రహస్య జీవితం జీవిస్తున్నాడు. ఈ దినాల్లో చాలా మంది బయటికి ఒక జీవితము, లోపలికి ఒక జీవితం, బయటికి ఒక జీవితము, అంతరంగంలో ఒక జీవితం, దేవుని మందిరంలో ఒక జీవితం, మందిరం వెలుపల ఇంకొక జీవితం. చాలా మంది దేవుని బిడ్డలను కదిలిచ్చామంటే వాళ్ళకు ఒక రహస్య జీవితం ఉంటుంది, వాళ్ళకు ఒక రహస్య అనుభవాలు ఉంటాయి. ఆ విషయాలు వాళ్ళు విడిచిపెట్టి ధైర్యంగా యేసు ప్రభు శిష్యుడిగా లేదా యేసయ్య బిడ్డగా ధైర్యంగా వారు జీవించలేరు. అందుకే సమాజంలో వాళ్ళు క్రైస్తవులనే గుర్తింపు లేని వారిగా జీవిస్తుంటారు. క్రైస్తవులనే గుర్తింపు వాళ్ళకు ఉండదు. ఇప్పుడు అరిమతయి యోసేపు యేసయ్య శిష్యుడు అంటే ఎవరికి తెలియదు. ఎందుకని? ఆయన ఒక రహస్య శిష్యుడు అంట. ఎంతమంది ఈ దినమున రహస్య క్రైస్తవులు ఉన్నారు. రహస్య క్రైస్తవులుగా ఉండడానికి కోరుకుంటున్నారు. దేవుని కొరకు తెగింపు లేకుండా, క్రీస్తు కొరకు నేను జీవించాలని వైరాగ్యం లేకుండా, యేసు కొరకు ఏదో ఒక పని నేను చేయాలి అనే ఆసక్తి లేకుండా, పేరుకి క్రైస్తవుడని జీవిస్తున్నాననే పేరు మట్టుకే ఉంది కానీ మరి మృత జీవితం కలిగిన వారిగా ఎంతమంది అరిమతయి యోసేపులు ఉన్నారు ఈ దినమున. ఆయన మళ్ళా అరిమతయి యోసేపు ఎటువంటి వాడంట? తీర్పు తీర్చే 70 మంది ఉన్నతమైన దేవుని జ్ఞానము, లోక జ్ఞానం కలిగిన వారిలో అరిమతయి యోసేపు ఒకడు. అంతేకాకుండా ఆయన గొప్ప ధనవంతుడంట, గొప్ప ధనవంతుడు. హల్లెలూయా. ఈరోజు యేసు కొరకు తెగించి జీవించడానికి, నేను యేసయ్య బిడ్డను, నేను క్రైస్తవుడును, నేను దైవజనుడనని తెగించి జీవించడానికి ఏది నిన్ను ఆటంకపరుస్తుంది? సంపూర్ణంగా నేను యేసు బిడ్డను చెప్పలేకుండా, ఒక తెగింపు లేకుండా ఎంతకాలం మనం బ్రతుకుతాం? 1000 సంవత్సరాలు బతుకుతామా? లేదా 10,000 సంవత్సరాలు బతుకుతారా? రేపు నీది కాదని తెలుసుకో అన్నాడు దేవుడు. మనలో యేసు బిడ్డను నేను అనే తెగింపు కలిగి, వైరాగ్యం కలిగి జీవించే అనుభవం మనకు లేకపోతే యేసయ్యను మనం సొంతం చేసుకోలేము. అట్టి తెగింపు ఆయనకు వచ్చింది కాబట్టి యేసయ్య శరీరాన్ని ఆయన సొంతం చేసుకోగలిగాడంట. శిష్యులకు కూడా ఆ తెగింపు రాలే, పాపం భయపడి వాళ్ళు పారిపోయారు. కానీ అప్పుడు ఈ రహస్య శిష్యుడు ఉన్నాడే, ఈ రహస్య శిష్యుడు బయటకు వచ్చాడు. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అసలైన 12 మంది శిష్యులు కనబడలేదు. 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు యేసు ప్రభునే సిలువకు అప్పగించేశాడు.
ఇంకా యేసయ్యను విడిచిపెట్టినటువంటి, యేసయ్యను వెంబడించిన ఎంతో మంది శిష్యులు యేసయ్యను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఆఖరికి ఈ రహస్య శిష్యుడికి తెగింపు వచ్చింది. నేను నిలబడాలి, యేసు నాకు కావాలి, నాకు ఆ యేసయ్య శరీరం కావాలి, నాకు అవమానం కలిగినా పర్వాలేదు, నన్ను ఈ లోకము చేదరించుకున్న వీడేంటి ఇప్పటి వరకు మనవాడు అనుకుంటే వీడు యేసయ్య బిడ్డనా, వీడు క్రైస్తవుడు అని లోకం నన్ను అవమానించినా పర్వాలే, నేను కోటీశ్వరుని కాబట్టి ఎంతోమంది మరి నన్ను ధనవంతుడని గౌరవిస్తున్నారు, మరి యేసయ్యను ఏందా ఇంత ఇట్లాంటి వ్యక్తిని నువ్వు అనుసరించేది అని నన్ను చేదరించుకున్నా పర్వాలేదు, నేను బహిరంగం అవ్వాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము నాటి తెగింపు నీలో ఉందా? యేసు కొరకు నువ్వు మందిరములో భయభక్తితో కూర్చోవడం కాదు కావాల్సింది. యేసు కోసం నువ్వేం చేస్తున్నావు? కనీసము యేసు యొద్దకు సమయానికి నువ్వు వచ్చే తెగింపు ఉందా? యేసు యందు భయభక్తి కలిగి జీవించాలనే భారం నీలో ఉందా? కనీసము నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం కలిగి ఉన్నావా? దేవుని వాక్యానుసారంగా జీవించాలనే తెగింపు నీలో ఉందా? ఏ తెగింపు లేనటువంటి అరిమతయియ యోసేపులాగా మనం ఎంతకాలం ఉంటాం? ఎంతకాలము ఒక నామకార్థ స్థితి మనం కోరుకుందాం? నామకార్థంగా మనం ఎంతకాలం ఉందాం? మళ్ళా దేవుని ఆశీర్వాదాలు కావాలి, దేవుడు మన కుటుంబాన్ని అన్ని విషయాల్లో దీవించాలి, దేవుడు ఆశీర్వదించకపోతే ఏం దేవుడు, నేను దేవునికి ఎన్ని చేస్తున్నాను, నాకు దేవుడు ఏం చేశాడు అని దేవుని ప్రశ్నించేవారు చాలామంది. దేవుని కొరకు నేను దేవుడు నేను నమ్ముకుంటే నాకు ఏమి సహాయం చేయడం లేదు దేవుడు. ఎక్కడ తెగింపు ఉంది మనకు? దేవుని కొరకు నువ్వు దేవుని విషయం ఒక్కరికన్నా నువ్వు చెప్పావా? యేసయ్య గురించి, యేసయ్య ప్రేమ గురించి ఎప్పుడైనా పంచావా? ఎప్పుడైనా ఒక్క ఆత్మనన్నా దేవుని యొద్దకు మనం నడిపిస్తున్నామా? ఒక్క ఆత్మనన్నా క్రీస్తు ప్రేమను బోధించాలి అనే ఆసక్తి నీలో ఉందా? ఒక ఆత్మ రక్షించబడాలని ఎప్పుడైనా ప్రార్థన చేసామా? తెగింపు ఎక్కడుంది? మనలో తెగింపు లేదే.
తెగింపు నీలో రానంత కాలం నువ్వు ఒక రహస్య శిష్యుడివే. రహస్యంగా బతుకుతున్నాం. క్రైస్తవుడు అంటూ ఒక రహస్య జీవితం, బయట ఇంకొక జీవితం, బయట ఇంకొక జీవితం. అందుకే ఏంటంటే నిన్ను క్రైస్తవుడని లోకం గుర్తించనందువల్ల నీలో లేదా నీ జీవితాన్ని చూసి ఒక్కరూ దేవునికి రాలేకపోతున్నారు. మదర్ తెరిసా మరి తన జీవితంలో ఎప్పుడు కూడా యేసు ప్రభువే దేవుడు అనే మాట తన జీవితంలో చెప్పలేదంట. యేసు తప్ప వేరే దేవుడు లేడు అనే మాటను జీవితంలో ఎప్పుడు చెప్పక ఆమె జీవించిన జీవితాన్ని చూసి కోట్ల మంది యేసయ్యని నమ్ముకున్నారు. కోట్ల మంది యేసయ్య యొద్దకు వచ్చేసారు. ఆమె జీవించిన జీవితం. మన జీవితం ఎలా ఉంది? ఒక్కరినైనా మనం మార్చగలుగుతున్నాం? మన జీవితం ద్వారా, మన జీవించే జీవితం ద్వారా ఎంతమంది దేవుని యొద్దకు వచ్చారు? ఒక దినం మనం పరలోక రాజ్యానికి పోయినప్పుడు దేవుడు నిన్ను అడిగేది, ఈ లోకంలో ఎంత గొప్ప హోదా తెచ్చుకున్నావు, ఒక గొప్ప క్రైస్తవ నాయకుడు అనే పేరు తెచ్చుకున్నావా, ఒక గొప్ప పాస్టర్ అనే పేరు తెచ్చుకున్నావా, లేదా ఇన్ని సంవత్సరాలుగా నమ్మకంగా ఈ చర్చికి వెళ్తూ దశమ భాగాలు ఆమె ఇచ్చేది, ఆయన ఇచ్చేవాడు అనే పేరు తెచ్చుకున్నావా, లేకపోతే ఆదివారం ఆదివారం చర్చికి కంపల్సరీగా పోయి కూర్చున్నవాడని పేరు తెచ్చుకున్నావు అని యేసయ్య అడగడు. యేసయ్య అడిగేది, నా కోసం నువ్వేం చేసావంటాడు. నా కోసం నువ్వు జీవించడానికి తెగింపు నీలో ఉందా? నువ్వు నా కొరకు అంటూ ఒక్క రోజన్నా ఒక్క క్షణమన్నా నువ్వు జీవించావా? జీవించినంత కాలం నీ కోసం, నీ యొక్క సంతోషం కోసం, నీ కుటుంబం కోసం, వీటి కోసమే మనం జీవిస్తున్నామా? అదే క్రైస్తవ జీవితం అనుకుంటున్నారా? అది రహస్య క్రైస్తవ జీవితం. అది ధైర్యముగా నేను దేవుని బిడ్డను అని చెప్పలేకుండా జీవించే జీవితం, దేవునికి లోబడకుండా జీవించే జీవితం, దేవుని యందు భయము భక్తి లేకుండా ఉండే జీవితం. ఇంకా అట్లా చెప్పుకోబోతే ఎన్నైనా లిస్ట్ ఇవ్వచ్చు. రహస్య జీవితానికి చాలా నానార్థాలు వస్తాయి.
ఇవన్నీ కూడా దేవునికి లోబడినప్పుడు ఇవన్నీ వస్తాయి. కానీ ఎప్పుడైతే నేను దేవుని బిడ్డనని ధైర్యంగా తెగింపు అనేది నీలో ఉంటుందో, దేవుని కొరకు నువ్వు పరిగెడతావు, దేవుని సన్నిధిలో కనపడాలని ఆశపడతావు. నువ్వు ఎక్కడ ఏ స్థలంలో ఉన్నా కూడా దేవుని బిడ్డలా నువ్వు మాట్లాడతావు, దేవుని బిడ్డలా నువ్వు జీవిస్తావు. నిన్ను ఒకరు చూసి నువ్వు మందిరానికి వెళ్తున్నావమ్మా, ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు చర్చికి వెళ్ళేవాడు నైనా ఈ విధంగా నువ్వు జీవిస్తున్నావు, ఇక్కడ పోయి తాగుతున్నావు, ఇక్కడ పోయి తిరుగుతున్నావు. ఇక్కడ చాలా మంది క్రైస్తవులు అని చెప్పి పోయి మందు షాపులు పోయి మందులు తాగుతున్నారు. వాక్యం చెప్పే వాళ్ళు కూడా కొంతమందిని నేను కళ్ళారా చూస్తున్నాను. దైవవాక్యాన్ని బోధించే వాళ్ళు కూడా పాపాల్లో ఉన్నారు. ఎంత బాధాకరం, రహస్య జీవితాలు కలిగి. అరిమతయియ యోసేపు ఈ రహస్య జీవితం నాకొద్దు, నేను తెగించాలి, అప్పుడే యేసును నేను సొంతం చేసుకోగలను అని ఆ తెగింపు ఆయనలోకి వచ్చిందంట. హల్లెలూయా. ఆయన నాకు సమాజంలో నింద వచ్చినా పర్వాలేదు, నాకు ఒక ఘనత, ఒక హోదా అనేది ఉంది సమాజంలో. నేను యెరూషలేం పట్టణంలో 70 మంది ముఖ్యమైన వారిలో నేను ఒకణ్ణి, అయినా ఆ హోదా పోయినా పర్వాలేదు. నేను ఒక ధనవంతుణ్ణి, అది పోయినా పర్వాలేదు. మరి నాకు కావాల్సింది యేసు. మరి నన్ను అక్కడికి వెళ్ళి యేసయ్య శరీరాన్ని అడిగినప్పుడు ఒకవేళ నన్ను చంపివేసిన, నన్ను హింసించిన పర్వాలేదు, నాలుగు దెబ్బలు తింటాను, కానీ నాకు యేసు కావాలి అని యేసయ్య శరీరాన్ని అడగడానికి తెగించి వెళ్ళాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పటి వరకు రహస్య శిష్యుడిగా ఉన్నాడు. మనం ఎంతకాలం రహస్యంగా ఉంటాం? ఎప్పుడు యేసు కొరకు మనం జీవిస్తాం? మన జీవితంలో ఎప్పుడు మార్పు అన్నది వస్తుంది? యేసయ్య రెండో రాకడలో మార్పు వస్తుందా? యేసయ్య రెండోసారి వచ్చినప్పుడు అప్పుడు చూసి, ఇంతకాలం నా కోసం నువ్వు జీవించలేదు కనుక నిన్ను పరలోక రాజ్యానికి చేర్చుకోను అనే మాట మనం చెవులార విని కల్లార చూసి, దేవుని వాక్యం చెప్తుంది, ఆయన పొడిచిన వాళ్ళు కూడా ఖచ్చితంగా కళ్ళతో చూస్తారంట. యేసు ప్రభుని పొడిచిన వారంటే ఎవరు? యేసు ప్రభుని బతికినంత కాలం బాధ పెట్టిన వాళ్ళు, యేసును అనుసరించని వాళ్ళు, వాక్యానుసారంగా జీవించని వాళ్ళు.
వారు యేసయ్యను చూసి రొమ్ము కొట్టుకుంటారంట. ఎందుకంటే పరలోక రాజ్యంలో స్థానం లేదు కాబట్టి. కాబట్టి మనము రహస్య జీవితాలే జీవిస్తూ రహస్య జీవితంతోనే మన జీవితాలు ముగించుకుంటే మనం చేరుకోవాల్సినటువంటి నిత్యరాజ్యానికి మనం చేరుకోలేం. చూడండి, మరి నరకములో మండు అగ్నిగుండంలో పడే వాళ్ళలో మొదటి వాళ్ళు ఎవరు తెలిసిన? ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనం మనం చదువుదాం. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది తెలిసిన? పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. కాబట్టి ఈ రెండవ మరణంలో వెళ్ళే వారిలో మొట్టమొదట పోయే వాళ్ళు అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు కాదు. మొట్టమొదట పోయే వాళ్ళు ఎవరు తెలిసిన? పిరికివారు. రెండవ వాళ్ళు ఎవరు తెలిసిన? అవిశ్వాసులు. వీళ్ళెవరు? ఈ పిరికివారు, అవిశ్వాసులు అనేవాళ్ళు చర్చికి వచ్చేవాళ్ళు. వీళ్ళేంటంటే రహస్య క్రైస్తవ జీవితం, యేసు కోసము వైరాగ్యం కలిగి జీవించరు. పిరికి వాళ్ళగా. అరిమతయియ యోసేపు పిరికివాడిగా ఉన్నాడు. అలాగే అవిశ్వాసం, దేవుని యందు విశ్వాసం లేకుండా మందిరానికి వస్తారు. ప్రార్థనా జీవితం ఉండదు, దేవుడు అంటే భయం భక్తి ఉండదు, దేవునికి సరిగా లోబడిన జీవితాలు ఉండవు. అవిశ్వాసులు వీళ్ళిద్దరు ఫస్ట్ నరకంలో పడతారు తెలిసిన, తర్వాతే అన్యులు. మనమంతా అనుకుంటాము అన్యులందరూ మొదట నరకానికి వెళ్తారని, వాళ్ళు కాదు పోయేది. మొట్టమొదట నరకానికి వెళ్ళే వాళ్ళు ఎవరంటే మందిరానికి వచ్చి పిరికి వాళ్ళుగా, అవిశ్వాసులుగా ఉండేవాళ్ళు. పిరికితనం, అవిశ్వాసం కలిగిన వాళ్ళని మొట్టమొదట నరకానికి దేవుడు పంపిస్తాడట. దాని తర్వాత మిగతా వాళ్ళ లిస్టు. కాబట్టి మనం ఎలా ఉంటున్నాం? ఎంతకాలం రహస్యంగా ఉందాం? మనం ఎప్పుడు మారుతాం? దేవుని కొరకు మన జీవితాన్ని ఎప్పుడు సరి చేసుకుంటాం? ఎప్పుడు నిద్రపోతూనే నిద్రపోతూనే నిద్రపోతూ ఎవరు వస్తారు? కునికితే తిరిగి సాతాను వస్తాడు, యేసయ్య రాడు. దేవుని కొరకు మన జీవితం మార్చుకోకుండా అదే స్థితిలో మనం ఉంటే మనము సంపూర్ణమైనటువంటి క్రైస్తవుడిగా, పరిపూర్ణ క్రైస్తవుడిగా మనం మారలేం. దినం మన జీవితాన్ని మార్చుకుందాం. అరిమతయియ యోసేపు గురించి ఇంకా కొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి అరిమతయియ యోసేపు తెగించాడంటయ్యా, నేను యేసయ్య శిష్యుణ్ణి, యేసయ్య బిడ్డను అని తెగించి ధైర్యముగా ముందుకు వచ్చినందువల్ల యేసు యొక్క శరీరం ఆయనకు అందజేయబడింది. ఈ దినమున అనేక మంది లోకం కోసం, పరిస్థితుల కోసం, నైనా తండ్రి లోకం ఏమనుకుంటుందో, ఇంకోటి ఏం చేయాలో, తర్వాత వాళ్ళ బలహీనతలు, వీటన్నిటిని బట్టి నైనా దేవుణ్ణి సరిగా అనుసరించని వారిగా ఉంటున్నారు. మీ కృప దయచేయి నైనా తండ్రి, మాకు ఒక తండ్రి రహస్య జీవితం అనేది ఉండకూడదయ్యా. దేవుని ముందు మా జీవితాలు తెరిచిన పుస్తకాల వలె ఉండాలి. మా జీవితాలను తండ్రి క్రీస్తు పోలిన జీవితాలుగా మార్చండి. నీకు సాక్ష్యం నిలబెట్టండి. రెండవ మరణంలో చేరే మొదటి ఇద్దరిలో మేము ఉండకూడదయ్యా. సహాయం చేయండి నాయనా. పిరికి వారిగా, అవిశ్వాసులుగా మందిరానికి వచ్చేవారుగా మేము ఉండకూడదు. మాకు ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసాన్ని ఇవ్వండి, క్రీస్తుని వెంబడించే అనుభవాలు దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.